సప్పుడైతాంది? ఏం సప్పుడది? డోర్లు కొట్టినట్టు. మా అవ్వ అయితే మొద్దు అన్నట్టే అన్నది. ఓ అమ్మా, ఓ అమ్మా, లేవే, ఏమో సప్పుడైతాంది. అవునరా, ఏమో సప్పుడైతాంది కదా, ఏం సప్పుడది? అమ్మ నాకు భయం అయితాంది, దొంగలు గిట్ల కావచ్చు. టైంకు అయ్యలేకపాయే ఇంట్లో. ఆగు, నేను ఒర్రుతాను, సప్పుడేకుండా ఆగు. ఎవర్రా బయట? ఎవర్రా? ఏమో సప్పుడైతాంది, ఏం చేస్తారా? ఎవర్రా మీరు? అట్టిగా బాపు నువ్వు లేపినట్టు చేయరా. బాపు, ఓ బాపు, లేవే, బయట ఏమో సప్పుడైతాంది, లేవే. ఆ దొంగలు కావచ్చు, ఆ కత్తి పట్టుకరా, ఆ గొడ్డలు పట్టుకరా. అవునరా, నిజంగా దొంగలే, ఆ అట్లకే ఉరుకుతారు. అమ్మ ఎప్పుడు తెల్లారుతుంది? నాకు భయమై పాడైతాంది. ఏం భయం రా? ఆ ఒకటి గొడ్డలుండి కత్తి దగ్గర పెట్టుకున్నాం గానీ నువ్వు వండుకో, నేను తెలివితోటే ఉంటా. నాకు నిద్ర వత్తలేదే. అటు ఇటు తెల్లారింది. అబ్బా, రాత్రంతా ఒకటే భయం. ఏమైంది నర్సక్క, అంత ఎట్లనో ఉన్నావు? ఓ పోరి, రాత్రి దొంగలు వచ్చిర్రే మా ఇంటికి. మా ఆయన లేడు, ఊరిపోయిండు. నాకు కొద్ది భయం పడలేదు. ఆ నా పోరడేడ్చుడే, నేను ఏడ్చుకుంటూనే ఉన్నాం. రాత్రి అంతా గింత నిద్రపోలేదు కాదే. అవును నర్సక్క, మాయి కూడా తలుపులు కొట్టేది కొట్టిర్రు, మాకు మస్తు భయం అయింది. అయ్యో అవునా నర్సక్క, మరి నాకు ఫోన్ కొట్టద్దా? మా ఇంట్లోనే ఉన్నాడు, మేము రాకపోయామా బయటికి? ఏమోనే పోరి, నాకు కొద్ది భయం కాలే. అవ్వా ఉచ్చచ్చినా కూడా ఆపుకున్నానేగా, బయట పోతాడు.
అవునవ్వా, దొంగలు అంతటా తిరుగుతుర్రట, జాగ్రత్తగా ఉండుర్రి. మన ఊర్లే గా పోషన్ కొడుకును చంపిర్రట రాత్రి.
అవునా? ఏ తమ్మి? కాదు, మరి ఆ పోరని ఎందుకు చంపిర్రట? ఆ పోరడు ఏం చేసిండట? నగలో పైసలు ఎత్తుకపోతారంటే సంపుడు కూడా చంపుతారట్నా అన్న.
అయితే పక్కోళ్ళింట్లో దొంగతనం చేస్తుర్రట. ఈ పోరడు ఏం చేసిండట, మూత్రానికని బయటకు పోయిండట. పోయినాక ఆ దొంగల్ని చూసి దొంగలు దొంగలు అని మొత్తుకున్నాడట. మొత్తుకునుడితోనే ఆయన తచ్చి సంపిర్రట్నే, కత్తిపట్టి పొడిచి పూరికిర్రట.
ఓయవ్వో, నాకు భయం అవుతుంది. అవునా? రాత్రి మా గడ్డి కుప్పల కాడ కూడా బాగా సప్పుడైంది. ఏమన్నా కుక్కలో పిల్లిలో అని నేను అనుకున్నా. బయటకెళ్తే నన్ను కూడా సంపి పీకుదురు కావచ్చు. వామ్ము, నైట్ డోర్లు కొట్టేది కొట్టిరు మా ఆయన. నాకు మస్తు భయమై పాడైంది. మా ఆయననేమో ఊర్లో లేకపాయే. ఇక మా చింటుగాడు అట్టిగానే నానా లెవ్వే నానా లెవ్వే, కత్తి దేయే గొడ్డలు దేయే అని అన్నారు. అన్నాక మా గోడెనక పట్టుకొని ఉరికిర్రే. మాకు కూడా బాగానే సప్పుడు వినిపించింది నరసక్క. నేనేంటిదో అని సప్పుడేకనే ఉన్నా గాని అమ్మో, బయటకొస్తే నన్ను కూడా చంపుదురు కావచ్చు, నా మీద ఉన్నాయన్ని గుంజుకుందరు కావచ్చు.
ఏమైందుర్రా, పొద్దుగాలనే మీటింగులు పెట్టిర్రు? మీటింగు కాదే బాపు, దొంగలు తిరుగుతారే, జాగ్రత్తగుండు, సంపి పీక్తారు. ఏందిరా, నిజమేనా?
నిజమేనట్నే బాపు. రాత్రట నర్సక్కోళ్ళ ఇంటికి వచ్చిర్రట. ఆ గడ్డి కుప్ప కాడ కూడా సప్పుడైందట మల్లక్కకు. ఇంకా.